మే 13న ఏపీలో అసెంబ్లీ ఎన్నికల హడావిడి ముగియనుంది. మే 13న పోలింగ్ జరగడంతో ప్రచార కార్యక్రమాలు ఊపందుకుంటున్నాయి. ఇక ఈసారి జనసేనాని పవన్ కళ్యాణ్కు మద్దతుగా మెగా ఫ్యామిలీ నిలిచింది. స్వయంగా chiranjeevi ముందుకొచ్చి ఒక వీడియోని రిలీజ్ చేశారు. తన తమ్ముడికి ఓటు వేయండని, తన తమ్ముడి లాంటి నాయకుడి గొంతు చట్టసభల్లో వినిపించాలని పిలుపునిచ్చారు chiranjeevi. ఈ మేరకు జనసేనకు గాజు గ్లాసుకు ఓటేయమని పిఠాపురం ప్రజలను రిక్వెస్ట్ చేశారు. chiranjeevi వీడియో షేర్ చేసిన తరువాత నాని, రామ్ చరణ్ వంటి హీరోలంతా సోషల్ మీడియాలో పోస్టులు చేశారు. జనసేవకు పవన్ కళ్యాణ్కు సపోర్టుగా నిలవాలని ఆల్రెడీ సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్ వంటి వారు ప్రచారంలో పాల్గొన్న సంగతి మనకు తెలుసు. ఇక బన్నీ తాజాగా పవన్ కళ్యాణ్కు మద్దతిస్తూ చేసిన ట్వీట్ అయితే ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. మీ ఈ ప్రయాణంలో అనుకున్నది సాధించాలి, సేవ చేయాలి, సేవకే అంకితం చేయాలని ఎంచుకున్న ఈ మార్గం పట్ల నాకెప్పుడూ గర్వంగానే ఉంటుంది. ఓ కుటుంబ సభ్యుడిగా నేనెప్పుడూ మీతోనే ఉంటా, మీరు అనుకున్నది సాధించాలని కోరుకుంటున్నా అంటూ ఎక్స్ వేదికగా బన్నీ ట్వీట్ చేశాడు. ఇప్పటికే పిఠాపురంలో పవన్ కళ్యాణ్కు మద్దతుగా జబర్దస్త్ ఆర్టిస్టులు, చిన్న హీరోలు, హీరోయిన్లు, ఆర్కే సాగర్ వంటి వాళ్ళు కూడా ప్రచారం మొదలుపెట్టేశారు. pawan kalyan గెలుపు కోసం సినీ సెలబ్రిటీలు సైతం బాగానే ప్రయత్నాలు చేస్తున్నారు.